శ్రీనివాసులు.
Oh my God.
Doctor గారు, నీ భార్యకు దెబ్బ తగిలిందని తీసుకొచ్చావు కదా, చెక్ చేశాను. నా భార్యని పెదవు ఎలా ఉంది? బాగా రక్తం కారింది కదా, ఎలా ఉంది? ఆ పెదవి, పై పెదవి పూర్తిగా బాగా బ్లడ్ పోయింది, పై పెదవి బాగా తెగిపోయింది అయ్యా.
Oh my God.
దానికి కుట్లు వేయాలి. కుట్లు వేయకపోతే అది ఇలాగే ఉంటుంది. పై పెదవి అలా జరిగింది, కుట్లు వేయవలసి వస్తుంది మరి. డాక్టర్ గారు,
Uh-oh.
Fee ఎంత అవుతుంది? 2000 ఖర్చు అవుతుంది. 2000 అవుతుందయ్యా శ్రీనివాసులు. 2000 కాదు, 10,000 ఇస్తా డాక్టర్ గారు. రెండు పెదవులు కట్టి కుట్టి పడేయండి. ఎందుకో రెండు పెదవులు ఎందుకు కుట్టేయాలయ్యా? ఎందుకంటే రోజు దాని నోరుకి అసలు అదుపు లేదు, ఎట్ట పడితే అట్టే తిడుతుంది. దాని నోరు అసలు ఆపలేము. కుట్టేయండి డాక్టర్.